కృష్ణా జిల్లా మచిలీపట్నం బందరు SC సామాజిక కుటుంబానికి అండగా నిలిచిన మచిలీపట్నం జనసేన పార్టీ నేత వడ్డీ గణేష్. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలను, సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే భాగంలో నేడు స్థానిక మచిలీపట్నం మూడు స్తంభాల సెంటర్ సమీపంలో ఉన్న SC సామాజిక కుటుంబాన్ని పరామర్శించి ఇప్పుడున్న అధికార ప్రభుత్వంలో ఉన్న సమస్యలు తెలుసుకున్న మచిలీపట్నం జనసేన నేత వడ్డీ గణేష్ వారికి అండగా ఉంటామని హామీ ఇచ్చి జనసేన పార్టీ తరపున ఆర్థిక సహాయం మరియు వాళ్ళ పిల్లలకి విద్యకు ఉపయోగపడే ఎడ్యుకేషన్ మెటీరియల్ అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మచిలీపట్నంలో గత 3 సంవత్సరాలుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలను, సిద్ధాంతాలను ప్రజల్లోనికి బలంగా తీసుకుని వెళుతున్నామని అన్నారు. అలాగే మచిలీపట్నంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించి పలు డివిజన్లోని సమస్యలు తెలుసుకోవడం జరిగిందని అన్నారు. అలాగే రాబోయే ఎన్నికలలో మచిలీపట్నానికి ఉమ్మడి అభ్యర్థి అయిన కొల్లు రవీంద్రకు తమ అమూల్యమైన ఓటు వేసి బలపరచాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఈశ్వర్, పవన్ కుమార్, ఆర్జాసాయి, భాను, యశ్వంత్, గోపయ్య, ధ్యాని, హరీష్, అజయ్ వర్మ మరియు కొంతమంది జన సైనికులు పాల్గొన్నారు.
ఈరోజు మన మచిలీపట్నం నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో గత 3 సంవత్సరాల నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క పార్టీ ఎజెండాని ప్రజల్లోకి తీసుకెళ్తూ ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న సమస్యలు ప్రజల దగ్గర తెలుసుకుంటూ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఎజెండా ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రజలకి ఏ సమస్య ఉన్నా ఎవరు గవర్నమెంట్లో లేకపోయినా జనసేన పార్టీ తరపున మచిలీపట్నంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు, సేవలు పార్టీ తరంగా అందిస్తూ అదేవిధంగా సమస్యలు తెలుసుకుంటూ ఈరోజు డోర్ టు డోర్ కార్యక్రమాలు కూడా చేసుకెళ్ళడం జరుగుతుంది గత 3 సంవత్సరాల పైనుంచి కూడా. దానిలో భాగంగానే ఈరోజు మన మచిలీపట్నం నియోజకవర్గం మన మూడు స్తంభాల సెంటర్ సమీపంలో ఉన్నటువంటి SC సామాజిక వర్గానికి చెందినటువంటి కుటుంబ సోదరులకి ఈరోజు అండగా జనసేన పార్టీ తరపున ఇప్పుడున్న ప్రభుత్వంలో ఎటువంటి సాయం కానీ ఎటువంటి సపోర్ట్ లేని ఆ కుటుంబానికి జనసేన పార్టీ తరపున ఈరోజు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. మరి ఇక్కడ ఉన్న ఒక వ్యక్తి సమాచారాన్ని పట్టుకుని నిన్న వచ్చి వాళ్ళ కుటుంబానికి మేము ఉన్నాం, మేము భరోసాగా ఉన్నాం, జనసేన పార్టీ మీకు ఎప్పుడు కూడా అండగా నిలబడద్దని చెప్పి వాళ్ళకి ఒక భరోసా అండని కల్పించి ఈరోజు వాళ్ళకి ఆర్థికంగా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆర్థిక సహాయం కొంత నగదు, అదేవిధంగా పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారండి. ఈరోజు వైసీపీ గవర్నమెంట్ స్కూల్స్ కూడా మేము డెవలప్ చేస్తున్నాం, గవర్నమెంట్ స్కూల్స్లో మంచి విద్యని పిల్లలకి అందజేస్తున్నాం అని చెప్పి వైసీపీ గవర్నమెంట్ డప్పు కొట్టుకుంటున్నారు. ఇవాళ ఈ వైసీపీ గవర్నమెంట్ మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు గవర్నమెంట్లో ఒక బుక్స్ కానీ అక్కడ ఉన్న ఎక్విప్మెంట్ కానీ అక్కడ ఉన్న ఏమి కూడా డెవలప్మెంట్ చేయలేని పరిస్థితిలో మీరు ఫెయిల్ అయిపోయారు. ఇవాళ ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకి, బీసీ సామాజిక వర్గాలు మేము అందరం ఉన్నాం, మరి మేము నిలబడుతున్నాం అని చెప్పి వైసీపీ గవర్నమెంట్ అంటా ఉంది. ఇదే ఎస్సీ సామాజిక వర్గానికి మీరు ఏం చేశారు? వాళ్ళ ఇదే ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి పిల్లలకి, పేద బడుగు బలహీన వర్గాల్లో ఉన్న పిల్లలకి, వాళ్ళ గవర్నమెంట్ స్కూల్స్లో వెళ్ళి చదువుకునే పిల్లలకి మీరు గవర్నమెంట్ స్కూల్స్ ఏ విధంగా డెవలప్ చేస్తున్నారు? కనీసం బుక్స్ కూడా ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు వాళ్ళ. మీరు వైసీపీ గవర్నమెంట్ బుక్స్ కూడా సరిగ్గా ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. ఇవాళ జనసేన పార్టీ తరఫున ఆ బుక్స్ కూడా ఇవ్వడం జరిగింది. కొన్ని స్కూల్స్లో మేము లాస్ట్ ఇయర్ కొజ్జిలపేటలో ఉన్నటువంటి స్కూల్లో కనీసం పలకలు కూడా ఇవ్వలేని పరిస్థితి, వాటర్ ఫెసిలిటీ లేని పరిస్థితి. అక్కడ అవన్నీ కూడా కలగజేసాం వాళ్ళు జనసేన పార్టీ తరఫున. ఆ స్కూల్స్ అన్నీ కూడా చాలా అధ్వానమైన పరిస్థితి వైసీపీ గవర్నమెంట్లో. మాట్లాడితే గవర్నమెంట్ స్కూల్స్కి, పేద పిల్లలకి, బడుగు బలహీన వర్గాలకి మేము అండగా ఉన్నాం, అండగా ఉన్నాం. ఎక్కడున్నారు ఆయన బొచ్చు నాకు అర్థం కాదు. మేము అండగా నిలబడుతున్నాం వాళ్ళ జనసేన పార్టీ తరఫున. అది అండ అంటే అది ప్రజలుగా ఉన్న ప్రజల పట్ల నిలబడే పార్టీ జనసేన పార్టీ. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా చెప్పేది ఒకటే, ఒక నీతి నిజాయితీగా ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని ఈరోజు ఒక కాదు కులం కాదు మతం కాదు, ప్రజలకు మనం అండగా నిలబడాలి, ప్రజలకు సేవ చేయాలి. మరి వీళ్ళందరూ అన్నారు మేము ఓటేసామండి 2019లో, మాకు ఈ రోజు వరకు కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి అని చెప్పి. మరి వాళ్ళ అండగా నిలబడి వాళ్ళు చెప్తున్నారు నోటి ధర మేము అనవసరంగా ఓటేసామని. అటువంటి దౌర్భాగ్య స్థితికి మీరు ఎందుకు దిగజారిపోయింది గవర్నమెంట్? SC ST సామాజిక వర్గం కానీ, బీసీ కానీ, ఓసీ కానీ, మొత్తం ఏ సామాజిక వర్గం ఓటు పడకపోతే మీరు ఇవాళ నాయకులు అయ్యేవాళ్ళ? వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మీరు గవర్నమెంట్ రన్ చేయాలి. కానీ అసలు గవర్నమెంట్ స్కూల్స్లో కూడా సరిగ్గా ప్రొవైడ్ చేయలేని దౌర్భాగ్య స్థితిలో ఉండి గవర్నమెంట్ స్కూల్స్లో అది చేసాం ఇది చేసాం అంటున్నారు. అదేవిధంగా మొన్న ఏదైతే ఇళ్ల పట్టాలు ఆల్రెడీ హైకోర్టు ఏం చేసి ఇళ్ల పట్టాలు YCP government fake documents create చేసి దాని మీద ఒక స్టాంప్ కూడా వేయకుండా ఒక జగన్మోహన్ రెడ్డి స్టాంప్ వేసి ఈరోజు ఆ ఇళ్ల పట్టాలు గత 2 ఏళ్ళ కిందట ఇవ్వడం జరిగింది. దాన్ని హైకోర్టు గమనించి హైకోర్టు ఎక్వైర్ చేసుకుని ఆ ఏదైతే జగన్మోహన్ రెడ్డి స్టాంపులు పట్టాలు ఉన్నాయో వితౌట్ గవర్నమెంట్ స్టాంప్ లేకుండా, గవర్నమెంట్ స్టాంప్ ఉండాలండి, గవర్నమెంట్ ముద్ర ఉండాలి. కానీ YCP government Jaganmohan Reddy stamp వేసుకుని ఇళ్ల పట్టాలు పంచితే హైకోర్టు రిజెక్ట్ చేసింది. అది మళ్ళీ దాన్ని తీసుకొచ్చి నిన్న మొన్న ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మళ్ళీ దాన్ని తీసుకొచ్చి వాళ్ళ ఇళ్ల పట్టాలు ఇస్తున్నారు. అసలు మైండ్ ఉందా, సెన్స్ ఉందా? అసలు గవర్నమెంట్ స్టాంప్ లేకుండా పేద బడుగు బలహీన వర్గాలకి, పేదవాళ్ళకంటే చాలామంది చదువుకున్న వాళ్ళు పాపం ఉన్నారు, ఏదో పనులు చేసుకుంటే బతికే వాళ్ళు, వాళ్ళకి తెలియదు మనం ఇళ్ళ పట్టా ఇచ్చేయాలి, వాళ్ళు పెచ్చోళ్ళు మళ్ళీ రేపొద్దున ఓటేసేస్తారు. ఇదే ఒక మైండ్ సెట్తో మీరు వెళ్తున్నారు. ప్రజలు మాత్రం మోసం చేస్తే పాతాళానికి వెళ్ళిపోద్ది ప్రభుత్వం. కాబట్టి కాబట్టి మనం నాయకులు అవుతున్నాం. వాళ్ళు ప్రజలు మనకు ఓటు అయిపోతే నాయకులు అవుతాం. ఇవాళ అంత మన కెపాసిటీ ఉందా? మనం సొంతగా చదువుకుని మార్కులు తెచ్చుకుని ఇవాళ పాలిటిక్స్లో ఎదుగుతున్నావేంటి? అసలు ఏమీ లేకుండా ఒక అడ్డమైన చెప్పి ఓటికి నోటిచ్చి ఈరోజు మిమ్మల్ని అమ్ముకునే పరిస్థితి, మిమ్మల్ని కొనుక్కుంటున్నారమ్మా. నేను చెప్పేది ప్రజలు కొనుక్కుంటున్నారు, అది నేను చెప్పేది. ప్రజలను కొనుక్కునే మీరు మనం అమ్ముడు పోయే పరిస్థితికి వెళ్ళిపోయాం. అటువంటి పరిస్థితికి వెళ్ళకూడదు. మీకు ఓటికి నోటికి కాదు, మీరు రాబోయే రోజుల్లో ఎటువంటి నాయకుడు ముఖ్యం అనేది మీరు దృష్టి పెట్టుకోవాలి. అంతేగాని మీరు ఇట్లా ఓటికి నోటి 2000 తీసేసుకుని ఆడు గుద్దేస్తే రేపు పొద్దున పిల్లల జీవితాలు, మీ జీవితాలు, మీ సామాజిక వర్గం ముందుకెళ్ళదు. మళ్ళీ చెప్తున్నా నేను, ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాన్ని మేము అండగా ఉన్నాం అన్నారు, ఏమన్నారన్న ఇవాళ వచ్చి మేము మరి మూడు స్తంభాల సెంటర్లో ఇవాళ ఎస్సీ సామాజిక వర్గాన్ని ఈరోజు నిలబడ్డాం. మరి ధైర్యంగా, మరి అండగా, సపోర్టబుల్గా. మరి ఎందుకు నిలబడ్డాం? వాళ్ళకి ఏ సపోర్ట్ లేక గవర్నమెంట్లో ఈ రోజు వరకు మరి ఈరోజు జనసేన పార్టీ తరపున మరి ఈరోజు నిలబడటం జరిగింది. అదేవిధంగా వాళ్ళు అడిగారు కూడా, రేకులు కూడా సరిగ్గా లేవు వెనకాలని. రేపు ఏప్రిల్ నెలలో కూడా ఎస్సీ సామాజిక వర్గాన్ని అది కూడా చేసి పెట్టే కార్యక్రమం జనసేన పార్టీ చేస్తుందని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం. మరి రాబోయే ఉమ్మడి గవర్నమెంట్ జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని మీరు సపోర్ట్ ఇచ్చి నాంది పలకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఉమ్మడి అభ్యర్థిని గెలిపించండి. అట్ the same time మచిలీపట్నంలో జనసేన పార్టీ ఎమ్మెల్యే సీట్ లేకపోయినా జనసేన పార్టీ తరఫున నేను నిలబడతానని మీకు చెప్తున్నా. జనసేన పార్టీ మీకు ఎప్పుడు అండగా ఉంటుందని నేను చెప్తున్నా. ఎందుకంటే మీకు సేవ చేయాలి, మీకు అండగా నిలబడాలనేదే మా కోరిక. జనసేన పార్టీ యొక్క సిద్ధాంతాలు ఏంటంటే ప్రజలందరినీ కూడా కుల మతం భేదం లేకుండా అందరినీ కలుపుకుపోవాలి, ప్రజలకు సేవ చేయాలి, రాష్ట్రం డెవలప్మెంట్ చేయాలి, పేద బడుగు బలహీన వర్గాల్ని మరింత ముందుకు తీసుకెళ్లాలనేదే మా యొక్క ఎజెండా, జనసేన పవన్ కళ్యాణ్ గారి ఎజెండా. ఆ ఎజెండాని తీసుకెళ్తాం. ఈరోజు ఎన్నో కార్యక్రమాలు మచిలీపట్నం నియోజకవర్గంలో జనసేన పార్టీ తరపున అందిస్తున్నాం. మేము చెప్పేది ఏంటంటే మీరు మోసపోవద్దు. మోసపోతే జీవితం మోసం అయిపోద్ది, మనం ఇక బతికే మోసం అయిపోద్ది. మీరు మోసపోవద్దు అంటున్నాం. మేము అండగా నిలబడతాం. మీరు అండగా నిలబడే నాయకుడికి నిలబడిన ఇవాళ జనసేన పార్టీ రూల్లో లేకపోయినా మేము గవర్నమెంట్ ఇవాళ వచ్చి మేము జనసేన పార్టీ తరపున నిలబడ్డామంటే మేమేంటనేది మీకు తెలుసు. ఇవాళ నిలబడ్డాం, బుక్స్ ఇచ్చాం, ఆర్థిక సాయం చేసాం, రేకులు కూడా వేపిస్తామని చెప్పారు. నెక్స్ట్ మంత్ రేకు మీ ఇంటి ఇబ్బంది పడుతున్న మీ ఇంటికి కూడా నేను నిలబడి చేపించే బాధ్యత నేను తీసుకుంటా. జనసేన పార్టీ మీకు అండగా నిలబడుద్ది. మీకు మాకు సపోర్ట్ ఇవ్వండి నేను చెప్తున్నా. మీరు మాకు నిలబడినా నిలబడపోయినా నేను చెప్తున్నా, మీకు అండగా నిలబడే బాధ్యత మాది. మాకు కులాపదం మీద లేవు, మా ప్రజలు బాగుండాలి. మీరు బాగుంటేనే కమ్మా మేమందరం కూడా, పిల్లల భవిష్యత్తు బాగుంటేనే కదా మనం అందరం కూడా, అంతే కదా. గవర్నమెంట్ స్కూల్స్లో వాళ్ళు పంపిస్తున్నారు, మధ్యాహ్నం భోజనం పదం పెడుతున్నారు, ఆ పచ్చళ్ళు వేసి. వాళ్ళకేం తెలుసు పాపం, దానికి గ్యాస్ ట్రబుల్ వచ్చి చాలా ఇబ్బంది పడుతుంది. పిల్లలకి తెలియదు, ఇంటర్నల్గా చాలా ఫేస్ చేస్తున్నారు. ఇవాళ ఇక్కడ వైసీపీ గవర్నమెంట్ ఇండోర్ స్టేడియం అని మనం ఓపెన్ చేశారు. ఇవాళ ఎంతోమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు లక్షల్లో. వాళ్ళ 2 లక్షలు టు 3 లక్షల మంది హైదరాబాదు తెలంగాణ స్టేట్ వెళ్ళి మన వలసలు వెళ్ళి మన ఆంధ్రప్రదేశ్ నుంచి స్టూడెంట్స్ అక్కడ వలసలు వెళ్ళి ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ తీసుకుని అక్కడ జాబులు చేసుకునే పరిస్థితి. ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయిగా, ఒక ఇండస్ట్రియల్ కారిడారో లేకపోతే పవర్ ప్లాంట్ ప్రాజెక్ట్స్ లేకపోతే ఇండస్ట్రీస్లో తీసుకురావచ్చు. ఇండోర్ స్టేడియం ఉందమ్మా, ఒక ఆగి కట్టుకుని ఆడుకోవచ్చు ఒక గ్రౌండ్ ఉంటే. కానీ మనకు కావాల్సిన చదువుకున్న వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కావాలి, నిరుద్యోగులు ఉన్నారు వాళ్ళకి ఉపాధి అవకాశాలు కావాలి. దానికి అనుగుణంగానే జనసేన పార్టీ నిలబడుతుంది.
మీరందరూ కూడా నిలబడాలని కోరుకుంటా ఉన్నా. మనస్ఫూర్తిగా మీకు అండగా ఉంటా. ఎప్పుడు కూడా జనసేన పార్టీ తరఫున బోలని కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవాళ ఏ పదవి లేకుండా మరి ఇవాళ ఎవరు నిలబడుతున్నారమ్మా? ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మరి 25 లక్షల రూపాయలు మరి మా ముస్లిం సోదరులకు కానీ, మత్స్యకారి కుటుంబాలకు 50 లక్షల రూపాయలు కానీ ఒక్కొక్కరికి సొంత డబ్బులు తీసుకొచ్చి ఎవరు ఖర్చు పెడుతున్నారు? ఇవాళ ఏ నాయకుడు ఖర్చు పెడుతున్నారో మీరు మాట్లాడండి, మీరు చెప్పండి, నలుగురు చెప్పండి. ఇవాళ ఎవరైతే నుంచి ఉన్నారో మీరు రేపొద్దున ప్రభుత్వం వస్తే ఇంకెన్ని చేస్తాం ఒక్కసారి ఆలోచించండి. మీ అందరూ బాగుండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మీ SC, ST, BC, OC, ముస్లిం, క్రైస్తవ కుటుంబాలు అన్నిటిని కూడా కలుపుకునే విధంగా జనసేన పార్టీ వెళ్తుంది. జనసేన పార్టీ మచిలీపట్నం నియోజకవర్గంలో ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఆల్రెడీ ఇటు బలరాంపేట ఇటు లోపల కూడా మీ ఎస్సీ సామాజిక వర్గాలు చాలా చేశా. మీకు కూడా అండగా ఉంటానని చెప్తున్నా. మీరు జనసేన పార్టీకి అండగా నిలబడండి. రాబోయే ఉమ్మడి ప్రభుత్వాన్ని మీ స్వేచ్ఛనిచ్చి అభ్యర్థిని గెలిపించండి. పనులు మేము చేసి పెడతాం. సీట్ లేకపోయినా జనసేన పార్టీ తరఫున నేను నిలబడతా అని చెప్తున్నా. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీ మామగారు మీరు అక్కడ కూడా చెప్పారు, అది కూడా ఆ కార్యక్రమం కూడా ఏప్రిల్ ఎండింగ్లో చేస్తాం. ఏప్రిల్ మొదటి వీక్లో వేరే చోట కమిట్మెంట్ ఇచ్చా జనసేన పార్టీ తరఫున చేస్తామని. అది అయిపోయాక ఏప్రిల్ ఎండింగ్లో మీకు అక్కడ ఏదైతే ఇబ్బంది ఉందో వెనకాల పూర్తిగా రాబోయే ఉమ్మడి గవర్నమెంట్ని జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని స్థాపించారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా జనసేన పార్టీ తరఫున మీకు అండగా నిలబడతామని మచిలీపట్నంలో మరొక్కసారి కూడా తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క జన సైనికులకి, అదేవిధంగా గోపువానిపాలెం నుంచి వచ్చిన భానుకి, మన వాళ్ళందరికీ కూడా, పవన్కి, కాళేకాన్పేట పవన్కి, అదేవిధంగా నిజాంపేట ఈశ్వర్కి, డానీకి, ప్రతి ఒక్కరికి కూడా మన అమృతపురం నుంచి మరి ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తారు మన అన్నయ్య మరి గోపయ్య గారికి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక జనసేన పార్టీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో రాబోయే 5 ఏళ్ళు కూడా మచిలీపట్నం నియోజకవర్గంలో అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకుని వెళ్తానని కూడా మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా ఆకాంక్షిస్తూ మీకు తెలియపరుస్తూ, జనసేన పార్టీకి మీరు నిలబడండి, మేము జనసేన పార్టీ సీట్లు లేకపోయినా మచిలీపట్నంలో మీకు నిలబడతామని చెప్పి మరొక్కసారి బలంగా తెలియజేసుకోవడం కోరుతా ఉంది. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.